సూపర్ సిక్స్ అనే ఆయుధంతో ప్రజలను వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోసం సూపర్ సిక్స్ పథకాలను ఆశగా చూపి గెలిచి సంవత్సరం రోజులు కావస్తున్న రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చక రాష్ట్ర ప్రజలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా ప్రతి నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించి వినతి పత్రం ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు భారీ ర్యాలీతో తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. అనంతరం కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చిన ప్రతి హామీని తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని, ప్రస్తుతం ఉమ్మడి ప్రభుత్వ హయాంలో సూపర్ సిక్స్ పథకాలలో ఏ ఒక్క పథకం అమలు చేయలేదని, తల్లికి వందనం, రైతు భరోసా, ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, యాభై సంవత్సరాలకే పెన్షన్ సదుపాయం, నిరుద్యోగ భృతి తదితర పథకాలను అమలు చేయటంలో పూర్తిగా విఫలమయ్యారని ఎద్దేవా చేశారు. పై కార్యక్రమాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
పెరిగింది, కేరళలో ఇరవై పర్సెంట్ పెరిగింది. మరి తెలంగాణలో కూడా పది పర్సెంట్ పెరిగితే మన రాష్ట్రంలో ఎంత తెలుసా? మైనస్ మూడు పర్సెంట్. ఈరోజు వాళ్ళందరికీ మేలు చేయాలని జగన్మోహన్ గారి పిలుపు మేరకు మనం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు పిల్లనిచ్చిన సొంత మామతోనే మొదలైంది. ఆ రోజు మహానేత వాగ్దానాలు చేశారు. అయితే ఒక్క వాగ్దానానైనా నెరవేర్చారంటే నెరవేర్చలేదు. మరి ఆ రోజు ఎవరైతే దగా పడ్డారో, ఎవరైతే మోసం జరగబోయే కురుక్షేత్రంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి మద్దతుతో, ఈ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజలకి మేలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయితే వందలు పెడితే, మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టి ప్రతి నెల ప్రతి డాక్టర్ని రిక్రూట్ చేస్తూ, మెడికల్ సిబ్బందిని రిక్రూట్ చేస్తూ పేదవాడికి ఈరోజు ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బిచ్చారు కాబట్టి ప్రజల దగ్గర కొనుగోలు శక్తి వచ్చింది. అక్కడ అక్కడ మీకు ఉచిత బస్సు ఇస్తున్నారు, మీరు రాష్ట్రంలో ఏడకైనా తిరగచ్చు, ఏడైనా పోయి రావచ్చు, పుణ్యక్షేత్రాలు పోవచ్చు అని చెప్పిన వ్యక్తి ఈ రోజు మాట మార్చి అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా వరకేనంట, అది కూడా ఆర్డినరీ బస్సుల్లో మాత్రమే అంట, పల్లి వెలుగులో మాత్రమే అంట. అవి కూడా ఈ రోజుకి ఇవ్వని పరిస్థితి, ఈ రోజుకి నెరవేర్చిన పరిస్థితి. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. ఈ రోజు యాభై సంవత్సరాలకే ఎస్సీలకి సృష్టించేది దేవుడెరుగు. ఆయన చెప్తారు, సంపద సృష్టించే మార్గం ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పండి, ఆ సంపద సృష్టిస్తాను, మీకు డబ్బు ఇస్తానని. ఆ రోజు మీకు తెలియదా? ప్రజలు చెప్తారా? నువ్వు తెలుసుకుని తెలివిగల వాడని సంపద సృష్టిస్తానని చెప్పి ఈ రోజు ప్రజల మీద చెప్తున్నానంటే ఇంతకన్నా మోసగాని అన్నమాట ఇంకొకటి లేదు.